Welcome to Key Colors. వందలు కాదు వేల కోట్ల వసూలు చేస్తున్న దక్షిణాది సినిమాల వెనుక ఎవరి ప్రభావం ఎక్కువ? chiranjeevi ఇంపాక్ట్ ఉంది అంటే మీరు నమ్ముతారా? ఇదేదో కేవలం టైం పాస్ ఆర్గ్యుమెంట్ కాదు. Clinical and classical study on southern stars impact on pan India movies. Let's see the story. Chiranjeevi impact ఎంత ఉంది అనేది తెలుస్తుంది. This is Key Colors. దక్షిణాది సినిమాలు ఇండియానే కాదు ప్రపంచాన్ని కూడా గెలుస్తున్నాయి. బాహుబలితో మొదలుపెట్టి కేజీఎఫ్ సిరీస్, కాంతారా లాంటి సినిమాలు అద్దరగొట్టేశాయి. పుష్ప అయితే అంతకు మించి రికార్డులు బద్దలు కొట్టింది. అయితే ఇంత ఎఫెక్ట్ ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, ఏళ్ల తరబడి కృషి అలాగే దశాబ్దాల పట్టుదల ఉంది అనేది థియోలాజికల్గా స్టడీ చేసిన వాళ్ళు చెబుతున్న మాట. ఏంటా ఇంపాక్ట్? ఎస్, chiranjeevi. ఈ మాట నేను చెప్తున్నది కాదు, హ్యాబిటెట్ మూవీ ఫెస్టివల్ తేల్చిన విషయం ఇది. ఇదేం ఫెస్టివల్ అంటారా? ఫిలింఫేర్ లాంటి అవార్డుల ఫంక్షన్లు, హీరోలకు సినిమాలకు డబ్బులు కొట్టి అవార్డులు ఇచ్చే వేడుకలు ఉన్నట్టే సినిమా ప్రభావాన్ని ఫైనాన్షియల్గా, సోషల్గా ఆ సినిమాలు చూపించే ఇంపాక్ట్ని కూడా స్టడీ చేసేందుకు కొన్ని ప్రత్యేకమైన ఈవెంట్స్ ఉంటాయి. అలాంటిదే ఈ హ్యాబిటెట్ మూవీ ఫెస్టివల్. ఇది ఈ మధ్యనే ఢిల్లీలో జరిగింది. ఇదేంటంటే సినిమా ఇంపాక్ట్ మన సొసైటీ మీద ఎలా ఉంది, ఏళ్ల తరబడి ఎలా మారుతూ వచ్చింది అనేది ఇందులో చర్చించారు. సౌత్ సినిమా అమాంతం ఎందుకు ఎదిగింది అంటే ఇది అప్పటికప్పుడు వచ్చిన మార్పు కాదు అని తొంభైల మొదల్లో పడిన పునాదుల ప్రభావం ఇప్పుడు కనిపిస్తోంది అని తేల్చారు ఎక్స్పర్ట్స్. సినిమాలు తెలిసిన వాళ్ళు, తీసిన వాళ్లే కాదు, ప్రొఫెసర్లు, వరల్డ్ వైడ్ ట్రెండ్ స్టడీ చేసిన వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్లో పాల్గొంటారు. ఇండియన్ సినిమా మేకింగ్ని, మాస్ అండ్ కమర్షియాలిటీని ప్రభావితం చేసిన హీరో chiranjeevi, అందులో సందేహం లేదు. హిందీ సినిమాల్లో అమితాబ్ లాంటి హీరోల హవా తగ్గిన తరువాత దేశంలో సినిమా వాతావరణం కాస్త స్తబ్దుగా ఉన్న సమయంలో రైజ్ అయిన స్టార్ మెగాస్టార్. అందుకే సినిమాల్లో స్టార్డమ్ వాల్యూస్నే కాదు, వాల్యూమ్ అదే అండి, వసూళ్లు కూడా పెరిగాయి అనేది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్.
బంగారు కోడి పెట్ట వచ్చెనండి.
ఈ సినిమాలు వచ్చిన రోజుల్లో భాష రాకపోయినా అర్థం కాకపోయినా హిందీ వాళ్ళు కూడా తెలుగు సినిమాలు ఎగబడి చూశారు, రీమేకులు తీశారు. ఇలాంటివి ఉంటే వసూళ్లు వస్తాయన్నమాట అనే ఆలోచన రావడానికి ఇదో కారణమైంది అనేదే ఓపెన్ సీక్రెట్.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జఘన సొగసు.
పెద్ద స్టోరీ లైన్తో సినిమాలు తీయడానికి, భారీ పెట్టుబడులు పెట్టడానికి, ఖర్చులు చేయడానికి, ఇతర భాషల్లో కూడా రిలీజ్ చేయడానికి ఇన్స్పిరేషన్ chiranjeevi అయ్యారు. అమ్మో, ఇంత వసూళ్లు చేయొచ్చా అనే ఆలోచన ఇచ్చారు అనేది సినిమా కమర్షియాలిటీ అర్థమయ్యే వాళ్ళు ఒప్పుకునే వాస్తవం. సరిగ్గా ఇదే సమయంలో శంకర్ లాంటి డైరెక్టర్లు రెండు మూడు భాషల్లో రిలీజ్ చేయడం, మల్టీలింగ్యువల్, ఆ తర్వాత పాన్ ఇండియా మోడల్కి రూట్ వేసింది.
शेर अकेला ही आता है।
chiranjeevi ట్రెండ్ బాలీవుడ్కి, ఇండియన్ సినిమాకు ఉపయోగపడింది. కానీ chiranjeevi కెరీర్లో ప్రయోగాలు చేసే అవకాశాన్ని మాత్రం ఈ కమర్షియాలిటీ తగ్గించేసింది అనేది హ్యాబిటెట్ మూవీ ఫెస్టివల్ ఫీలింగ్. అంతకుముందు ఆపద్ బాంధవుడు లాంటి సినిమాలు కూడా చేసిన చిరు ఆ తర్వాత పూర్తిగా మాస్కి ఫిక్స్ అయిపోవడం యాక్టింగ్ పరంగా సినిమాకు లిమిటేషన్స్ తెచ్చింది అని తేల్చారు వీళ్ళు. chiranjeeviతో పాటు అదే సమయంలో rajinikanth కూడా సౌత్ సినిమా మీద ప్రభావం చూపించినా రజనీ మాత్రం నటన విషయంలో జాగ్రత్త పడ్డారు అని వీళ్ళు తేల్చారు. నటన అంటే యాక్టింగ్ అని కాకపోయినా సబ్జెక్ట్ అండ్ స్టోరీ సెలెక్షన్ అనుకోవచ్చు. అందుకే కబాలి, కాలా లాంటి దళిత నేపథ్యం ఉన్న స్టోరీలు ఇప్పటికీ తీస్తున్నారు రజనీ అని చెబుతోంది ఈ ఫెస్టివల్.
క్యారే సెట్టింగా?
మొత్తానికి మేకింగ్, వసూళ్లు లాంటి విషయాల్లో chiranjeevi స్టామినా దేశానికి దారి చూపిన మాట వాస్తవం. మరి అంతకుముందే రజనీ, కమల్ లాంటి వాళ్ళు హిందీలో కూడా సినిమాలు చేశారు కదా అంటే ఎస్ చేశారు. కానీ ఇంపాక్ట్ పరంగా అందరి కోసం అందరి భాషల్లో సినిమాలు తీయాలి అనే ఆలోచన నిజం కావడానికి, కమర్షియాలిటీ రావడానికి మాత్రం ఖచ్చితంగా కారణం మెగాస్టార్ అనేది హ్యాబిటెట్ మూవీ ఫెస్టివల్ తేల్చిన విషయం.
చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో? నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
మీరేమంటారు? మెగాస్టార్ ఎఫెక్ట్ పాన్ ఇండియా సినిమాల మీద ఉంది అనే సినీ మేధావుల ఒపీనియన్ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియచేయండి, నాకు చెప్పండి. Thanks for watching. This is Key Colors.